ప్రముఖ నిర్మాత, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు చిన్న కుమారుడు కిరీటి బాబు పుట్టినరోజు వేడుకలు విశాఖలోని వుడా బాలల థియేటర్లో అంగరంగ వైభవంగా జరిగాయి. సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. సేవా కార్యక్రమాలతోనే సంతృప్తి లభిస్తోందన్నారు. యువకులకు క్రీడల్లో ప్రోత్సాహం కోసం క్రికెట్ టోర్నమెంట్లు కూడా నిర్వహిస్తున్నామన్నారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవలు నిరంతరం కొనసాగుతాయని పేర్కొన్నారు. ట్రస్ట్ ద్వారా ఇప్పటికే వేలాది మంది ప్రజలకు పలు రూపాల్లో సేవలు అందిస్తున్నామన్నారు. విశాఖలోని పలు ప్రాంతాలతో పాటు తూర్పు నియోజకవర్గంలో కూడా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ముందుగా 2001 నుంచి సాయిరాం సేవా సమితి ద్వారా పేదలకు నిత్యావసరాలు అందజేస్తున్నామన్నారు. అలాగే ఉగాది పురస్కారాల పేరిట సినిమా, నాటక, టెలివిజన్ కళాకారులకు అవార్డులు ప్రదానం చేస్తున్నామన్నారు. ఇక ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ బ్యానర్లో ఉపేంద్రగాడి అడ్డా సహా 6 సినిమాలు తీస్తున్నామని గుర్తు చేశారు. అనంతరం ఆయన కుమారుడు కిరీటి బాబు చేత కేక్ కట్ చేయించి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కంచర్ల కుమారుడు సినిమా హీరో ఉపేంద్రబాబు, టీడీపీ నేత దాడి సత్యనారాయణ, డైరెక్టర్ యాదకుమార్, సింహాచలం దేవస్థానం ధర్మకర్త గంట్ల శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
చేరి తదుపరి పంచుతాను ప్రేమ మాధురి ఎదిగే ఎదగని ఓ పసికోన.
అలాగే హిందూ మందిర
లోకపు తండ్రి, జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభు వందనాలు, స్తోత్రాలు. దినముకై సమయముకై మతాల అతీతంగా అనేకులకు సహాయం చేసే దాతృత్వం, విశాల హృదయాన్ని ఇచ్చారు. ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు కలిగే కృప ఆశీర్వాదాలు అనుగ్రహించినందుకు మేడం అందరూ మీ నామమును స్తుతిస్తూ మేలు దయచేయమని, చిన్న కుమారుడు పట్ల జన్మదినం జరుపుకోవడానికి ఇంతమంది శ్రేయోభిలాషులు, పెద్దలు, నాయకులు ఎక్కించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి.
దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఒక్కొక్కరుగా ఇదిగో బిడ్డల గురించి, మరి బిడ్డ గురించి ప్రార్థన
కిరీటి బాబు గారిని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
గృహే మనయో మనయో గృహే గృహే మనయో మనయో హంత హంత మనయో మనయో వహంతే వహంత దేవానాం దేవానాం కవయ పాద్యవ పాద్యవ కయ కయ.
విశ్వప్రియ విశ్రవణానకాలే తద్వాద పద్మం మహి సన్నిధస్వ. ఏషా పద్మాసనస్థా ఉపలకటతడే పద్మభద్రాహితాక్షి వస్తనాభిలాహ ముకుంబైః నిత్యం సా పద్మహస్తా మమ వసగృహే సర్వమాంగళ్యయుక్త. శతమానం భవతి పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే యజమానస్య శీఘ్రమేవ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday. May good luck go with you. Infobells. Happy birthday to you, dear one.
కాటుక చీకటి రాత్రికి
మరో వసంత గీతిక ధ్వనించు రోజు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్లో అందులో ఒక లెటర్ అయినటువంటి మా నాలుగో అబ్బాయి ఉపకార్లో కే ఏదైతే ఉందో ఆ లెటరు మరి కిరీటి బాబు ఈరోజు 13వ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పుట్టినరోజుని అంటే మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తాలూకు పుట్టినరోజులు ఏవైనా 10 మంది మధ్యలో జరుపుకోవడం, అందరికీ అందరి ఆశీస్సుల్ని తీసుకోవడం మాకు మొదటి నుంచి ఆనవాయితీ. మరి అదే పరిస్థితిలో ఈరోజు కూడా కిరీటి బాబు తాలూకా బర్త్డేని కూడా అందరి మధ్యన వందలాది మంది అభిమానుల మధ్యన జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఈ బాబు పుట్టినరోజు అనేది మాకు పెద్ద బాబు యశ్వంత్ ఎలాగో తను కూడా అలాగే ఫీల్ అవుతాం. వాళ్ళిద్దరికీ ఉన్న ఆ ఫేస్ రీడింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఒకేలా ఉంటాయి. మరి లాస్ట్ వాడు అవ్వడం కొద్దిగా మాకు చాలా చనువుగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ సంవత్సరంలో మరి పార్థుబాబు బర్త్డే కూడా వచ్చింది. అది కరెక్ట్ ఎలక్షన్ టైంలో రావడం, మరి ఎవరికి మేము ఎవరితో పార్టిసిపేట్ చేయలేకపోయాము. మరి కిరీటి బాబు బర్త్డే రోజు అందరికీ భోజనాలు అవన్నీ పెట్టి ఏదో చిన్న చిరుకానుకలు ఇచ్చుకోవడం మాకు మొదటి నుంచి ఆనవాయితీ. అది ఆ విధంగా ఈరోజు ఈ బర్త్డేని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. నాకు అర్థమైంది.
అయితే ఇది మొదటి నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నా, కూటమి అనేది 100కి 200% విజయం సాధిస్తుంది. నా యొక్క ఎగ్జిట్ పోల్ అనేది కొంతమంది పెద్దలు నన్ను వెరీ బిగినింగ్లో అడగడం జరిగింది. అడిగేటప్పుడు నా ఎగ్జిట్ పోల్ మీకు కూడా రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత నేను నా సెల్లో ఎవరికైతే పంపించానో అది నా దగ్గర పదిలంగానే ఉంటుంది కదా, అది ఏ రోజు పంపించాను, ఎలక్షన్ అయిన మరుసటి రోజు, ఎలక్షన్ రోజు నాడు కొన్ని పంపించాను. నా ఎగ్జిట్ పోల్ ప్రకారం ఏంటంటే 110 నుంచి 120 సీట్లు ఖచ్చితంగా కూటమికి వస్తాయి. ఇది ఇన్ వరస్ట్ సిచ్యువేషన్. అదే వేవ్ కానీ వచ్చింది అంటే 140 సీట్స్కి అదనంగానే కూటమికి వస్తాయి. అలాగే తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో రాష్ట్రంలో అధికారం అనేది చేపట్టబోతుంది. ఎందుకంటే మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు తాలూకా మేధాశక్తి, ఆయన తాలూకా చాణక్యత ఎంతో అవసరం మన రాష్ట్రానికి. మరి ఆయన వస్తేనే ఈరోజు రాష్ట్రం అనేది మళ్ళీ ఏదైతే కొన్ని సంవత్సరాలు వెనకబడిపోయామో ఈరోజు మళ్ళీ కొన్ని సంవత్సరాల ముందుకు మళ్ళీ మన రాష్ట్రం నడవాలి, మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, మరి ఈ రాష్ట్రం మళ్ళీ పరిపుష్టిగా తయారవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు. అలాగే ఎంత అస్తవ్యస్తమైందో మనందరం చూసాం. మరి ఆ యొక్క పోలింగ్ శాతం ఏదైతే మనకు పెరిగిందో దాన్ని బట్టే మన తాలూకా రిజల్ట్ అనేది ముందే డిసైడ్ అయిందని మా యొక్క ఉద్దేశం. మరి ఆ యొక్క ఆలోచన అనేది నిజమవుతుందని 100% నమ్ముతూ ఉన్నాం. మరి విశాఖపట్నం తూర్పుకు వచ్చేటప్పటికి వెలగపూడి రామకృష్ణబాబు గారు మరి 3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం, గెలవడం జరిగింది. కంటెస్ట్ చేసి ఆయన ఎదురుగా ఎటువంటి ప్రత్యర్థి ఉన్నా విజయం అతన్నే వరిస్తుంది. ఈసారి కొద్దిగా డౌట్ పడ్డాం, కానీ మా యొక్క మేధాశక్తితో మేము ఆలోచన సరళితో ప్రతి ఒక్క వ్యక్తికి మేము అతను మళ్ళీ గెలవాలనేది ఎందుకు అనేది మేము తెలియచెప్పగలిగాము. ఇంటింటికి వెళ్ళి మరి అందరం ఏకమయ్యాం ఈ తూర్పు నియోజకవర్గంలో. మరి ఈసారి కూడా మంచి మెజార్టీతో రాష్ట్రంలో చెప్పుకోదగ్గ మెజార్టీ అనేది తూర్పు నియోజకవర్గంలో వస్తుంది. ఆల్రెడీ ఆరంగేట్రం చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఉపేంద్ర గారి అడ్డా సినిమా కూడా ఆల్రెడీ రిలీజ్ అయ్యి విజయం సాధించింది. మరి ఇప్పుడు కంచర్ల సినిమాను కూడా ఈ యొక్క అతి తొందరలోనే దాన్ని రిలీజ్ చేయబోతున్నాము. అంటే మరొక 30-35 డేస్లోనే ఆ సినిమా రిలీజ్ అవుతుంది. నా బర్త్డే ఏదైతే జూలై 1 ఏదైతే వస్తుందో ఆ బర్త్డే రోజు అది ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేస్తూ ఆ రోజు డేట్ అనౌన్స్మెంట్ చేస్తాము. అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఇంట్లో ఒకరు ఏదైనా ఇప్పుడు వ్యాపారస్తుడిని నేను వ్యాపారం చేస్తూ ఉండేటప్పుడు ఉపేంద్ర బాబు ఆటోమేటికల్లీ ఆ వ్యాపార లక్షణాలు అనేవి తనకు రావడం జరిగింది. మరి కిరీటి బాబు విషయానికి వచ్చేటప్పటికి కిరీటి బాబు కంటే మన ఉపేంద్ర బాబుకి మధ్యలో పార్థుబాబు ఉన్నాడు. ఆ పార్థుబాబుని ఆల్రెడీ ఒక స్టోరీ అనేది ఆల్రెడీ ఒక డైరెక్టర్, మెగా డైరెక్టరు ఒక స్టోరీని తను రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏది ఏమన్నా వాళ్ళు ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టమని చెప్పాము.
ఇప్పుడు సినిమాలు అనేవి ఏంటంటే ఆల్రెడీ మేము మా యొక్క ఓన్ బ్యానర్ ఉంది కాబట్టి, మేము ప్రొడక్షన్ కూడా మా ఓన్ కాబట్టి సినిమా అనేది పెద్ద ఆశ్చర్యమైన విషయం అని కాదని నేను అనుకుంటున్నా. వాళ్ళు సినిమాలు ఎప్పుడు వాళ్ళకి ఇష్టం, నాకు సినిమా తీయండి డాడీ అని చెప్పానంటే ఆ రోజు తీయడానికి మేము రెడీగా ఉంటాం. ఆల్రెడీ ప్రత్యేక రాజకీయాల్లో నేను ఉన్నాను. ఆల్రెడీ నేను once upon a time Prajarajyam ticket try చేశాను. మరి ఆ రోజు ప్రజారాజ్యం సీట్ నాకు ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా ఆ రోజు నా నమ్మక వాస్తి కింద నేను నామినేషన్ వేయడం జరిగిందంటే, నామినేషన్ వేసింటే ఆ రోజు రాజకీయాలకు వచ్చినట్టే. తర్వాత కొన్ని నాకు నచ్చక నేను సైలెంట్గా ఉండడం జరిగింది. మొన్న నేను ఆరంగేట్రం చేయడం జరిగింది. నాకేంటంటే ఏ పార్టీ అనేది నాకు ముఖ్యం కాదు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారు చాలా వ్యక్తిగతంగా చాలా ఇష్టమైన వ్యక్తి. కాకపోతే ఏంటంటే ఇక్కడ లోకల్ రాజకీయం అనగానే ఎలా ఉంటుందంటే పార్టీల పరంగా చాలామంది చూస్తారు. నేనేం చేస్తానంటే నాకు వ్యక్తిగతంగా నాకు ఎవరు నచ్చితే వాళ్ళతో నేను నడవడం జరుగుతుంది. నాకు పార్టీతో సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నేను కలవడం జరిగింది, పార్టీలో కూడా జాయిన్ అవ్వడం కూడా జరిగింది. నేను ఆయన వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి, అందులో ఎటువంటి నో డౌట్ అట్ ఆల్. ఇక్కడ లోకల్లో కొన్ని పాలిటిక్స్ వల్ల మనం ఇబ్బంది కలిగింది. అయితే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అవసరం ఉంది కనుక వెంటనే నేను నా యొక్క డెసిషన్ అనేది తొందరగా తీసుకోవడం అనేది జరిగింది. నేను ఏ డెసిషన్ తీసుకున్నా మంచిదే తీసుకుంటానని నాకు ఆ నమ్మకం ఉంది. నేను అందరిలాగా ఓపిక పట్టే వ్యక్తిని కాదు, ఏది మంచి ఉంటే దాని వైపు నేను పరుగు తీసుకుంటూ వెళ్తానన్నమాట. అంటే నేను వచ్చాను నేను రాలేదని కాదు, కానీ అందరూ ఎప్పుడైనా ఒక వ్యక్తి సింగిల్గా ఫైట్ చేసినప్పుడు కొంతవరకు బలం ఉంటుంది, నలుగురు కలిసేటప్పుడు ఆ బలం అనేది ఆటోమేటికల్లీ పెరుగుతుంది.
బీసీ అయితే జూన్ 15 నుంచి రెగ్యులర్ షూట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, స్టార్ట్ చేస్తున్నాం కూడా. భీమిలిది అయితే ఫస్ట్ షెడ్యూల్ 30 days complete అయిపోయింది. ఇంకా మిగిలింది స్క్రిప్ట్ ఇదంతా కూడా అయింది కాబట్టి ఆ లొకేషన్స్ అన్నీ చూసుకొని మేబీ జూన్ ఎండ్ కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ బ్యాలెన్స్ ఏదైతే కొద్ది కంచెల్లో ఇది ఉందో సాంగ్స్ అవి చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోతాం అంతే. ఇయరా అన్నీ ఇస్తాం, అన్నీ ఇచ్చేస్తాం. ఉన్న ఇప్పుడు రన్నింగ్లో ఉన్న 5 ముందు ఇచ్చేస్తాం, అది పక్కా. భీములతో సహా. అంటే భీములది ఏంటంటే మాకు కొన్ని దాంతో ఒక అంటే అది హై లెవెల్లో తీస్తున్నాం. సో ఆస్కర్ పంపిద్దాం అనే ఉద్దేశంతో అది చూస్తాం. టైం పీరియడ్ అనేది మాకు సెట్ అయితే, అంటే అది ఏంటంటే ఎట్లా ఉంటుందంటే టైం పీరియడ్ జూన్లో పెడితే జూలైకి వాళ్ళకి పంపించడానికి వీలు ఉంటుందని. సో అవన్నీ చూసుకొని అది ఒక్కటి తప్ప మిగతాన్ని షార్ట్ షార్ట్గా చేసేస్తాం. అవును, డెఫినెట్గా వస్తుందండి. ఎందుకంటే ప్రజల బ్లెస్సింగ్స్ ఎప్పుడు మన సినిమా వైపు ఉంటాయి. సో ఆ ఉద్దేశంతోనే మేము ఇప్పుడు ఇంత టైం తీసుకుంటున్నాం అంటే దానిలో డెప్త్ ఉంది కాబట్టి వర్క్ చేసుకుంటూ, ఇంక్లూడింగ్ ఐటమ్స్ ఎక్కడి నుంచి కావాలన్నా సరే కేరళ నుంచి కానీ ఎక్కడి నుంచి తెచ్చుకొని, ఎందుకంటే జనాలు ఈరోజు చూస్తుంది క్వాలిటీ, ఆ క్వాలిటీ వల్ల ఉద్దేశంతోనే చాలా కష్టపడుతున్నాం.